నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా శనీశ్వర స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణానికి ప్రజలు సహకరించాలి, ప్రజలకు డిఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి విజ్ఞప్తి. srikalahasti ఆలయంలో ఘనంగా అమ్మవారి తిరుచి వాహన సేవ, వేడుకగా ప్రాకారోత్సవం. మీడియా దిగ్గజం రామోజీరావు మృతికి srikalahasti నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ ఘన నివాళి. పత్రికా రంగానికి ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకున్న నేతలు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలు పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy Ekambaram, AC Mallikarjun Prasad, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
లాంగ్ ఫ్రేమ్ నువ్వు అంత జూమ్లో పెట్టలేదా?
ఎలా రావాలి, ఎలా వెళ్ళాలి, అందరూ ఇలా నిలబడ్డామంటే ఉంది కదా, దాటి రావచ్చు కదా. చెప్పు తల్లి.
కుడుముల గోత్రం, కుడుముల గోత్రం.
నువ్వు చేసినప్పుడు
రాష్ట్రంలో పలు చోట్ల ఘర్షణలు జరుగుతున్న నేపథ్యంలో srikalahasti పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. శాంతి భద్రతలకు భంగం కలిగించకుండా ప్రశాంత వాతావరణంలో ఉండాలని డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రాష్ట్రంలో పలుచోట్ల ఘర్షణలు జరుగుతున్న నేపథ్యంలో srikalahasti పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. శాంతి భద్రతలకు భంగం కలగకుండా ప్రశాంతపు వాతావరణంలో ఉండాలని డీఎస్పీ బి ఉమామహేశ్వరరెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల లెక్కింపు అనంతరం పరిణామాలలో రాష్ట్రంలోని కొన్ని జిల్లాలలో వర్గాల మధ్య విభేదాలు, హింసాత్మక ఘటనలు జరిగిన విషయం సామాజిక మాధ్యమాల్లోనూ ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తుందని అన్నారు. ఈ నేపథ్యంలో srikalahasti పట్టణ srikalahasti డివిజన్లోని ప్రజలందరూ సంయమనం పాటించాలని కోరారు. అనవసర ఆదేశాలు, ఉద్వేగాలతో హింస చెలరేగే విధంగా ప్రవర్తించకూడదన్నారు. గతంలో తమను ఎవరో అణిచివేశారనే భావనతో ఇప్పుడు ప్రతీకార చర్యలకు పాల్పడవద్దన్నారు. అనవసరంగా వర్గాల మధ్య చిచ్చురేగే విధంగా చేయొద్దని, ప్రశాంతపు వాతావరణంలో ఉండాలని మన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రజలకు ఎటువంటి సమస్యలు తలెత్తినా చట్ట పరిధిలో ఉన్న పరిష్కార మార్గాలను అనుసరించాలన్నారు. కోపతాపాలకుపై హింస ప్రవృత్తికి పాల్పడవద్దని, చట్ట పరిధిలో అందరూ సమానమే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. రౌడీయిజం, దౌర్జన్యం వంటివి ఎవరు చేసినా చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
చర్యలకు పాల్పడవద్దు. ఎక్కడి వారినో వేరే ప్రాంతాల వారినో చూసి మన ప్రాంతంలోని కొత్త కల్చర్లను, కొత్త పోకడలను తెచ్చి అనవసరంగా వర్గాల మధ్య చిచ్చు రేగే విధంగా చేయకండి. శాంతియుత వాతావరణానికి భంగము కలగనీయవద్దు. ప్రతి సమస్యకు పరిష్కార మార్గాలు ఉంటాయి. చట్టపరిధిలో ఉన్న పరిష్కార మార్గాలను అనుసరించాలి. చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే ఎవరిని ఉపేక్షించేది లేదు. శాంతి భద్రతల పరిరక్షణే పోలీసుల బాధ్యత. ప్రతి కోపతాపాలకు పోయి హింసా ప్రవృత్తికి పాల్పడవద్దు. చట్టపరిధిలో అందరూ సమానమే అనే విషయాన్ని అందరూ గుర్తుంచుకోండి. కవ్వింపు చర్యలకు ఎవరు పాల్పడవద్దు. చట్ట ప్రకారము కఠినపర చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రౌడీయిజము, దౌర్జన్యము వంటివి ఎవరు చేసినా చట్ట ప్రకారము కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రశాంతంగా ఉండే ఈ ప్రాంతంలో తమ మాటల ద్వారా, చర్యల ద్వారా అనవసరమైన అలజడి సృష్టించినట్లయితే అటువంటి వారిపైన చట్ట ప్రకారము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శాంతి భద్రతల పరిరక్షణలో ఎప్పటిలాగే అందరూ ప్రజలు సహకరించవలసిందిగా కోరుచున్నాము.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్, మీడియా దిగ్గజం రామోజీరావు చిత్రపటానికి టీడీపీ నేతలు నివాళి అర్పించారు. ఆయన మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్, మీడియా దిగ్గజం రామోజీరావు చిత్రపటానికి టీడీపీ నేతలు నివాళి అర్పించారు. ఆయన మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఒక సామాన్య కుటుంబంలో జన్మించి అసామాన్య విజయాలు సాధించిన రామోజీరావు మరణం తమకు తీవ్ర ఆవేదన గురిచేసిందన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు మాట్లాడుతూ అక్షర యోధుడు దేశానికి అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. మీడియా రంగంలో రామోజీరావుది ప్రత్యేక శకం. ఈనాడు గ్రూప్ సంస్థలు స్థాపించి వేలాది మందికి ఉపాధి కల్పించారు. ఎన్నో సవాళ్లు, సమస్యలను అధిగమించి ఎవరికి ఎక్కడ తలవంచకుండా విలువలతో సంస్థలు నడిపిన విధానం అందరికీ ఆదర్శనీయం. మీడియా రంగంలో ఆయన ఒక శిఖరం. రామోజీరావు ఇక లేరనే వార్తను జీర్ణించుకోలేకపోతున్నామని పేర్కొన్నారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు, ఈనాడు గ్రూప్ సంస్థల సిబ్బందికి వారు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సుధీర్ రెడ్డి గారి ఆదేశానుసారం రాష్ట్ర పార్టీ సూచనల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఇక్కడ ఆయనకి నివాళులర్పించడం జరిగింది. అతని లేని లోటు రెండు రాష్ట్రాలకి లోటు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే అతను అనేక సమస్యలు పెట్టాడు, సమస్యలు అభివృద్ధించాడు. ఇది వాస్తవాన్ని చిత్రీకరించి దాంట్లో పత్రికలు రాసిన దాంట్లో మొదటగా ఈనాడని చెప్పి అందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఆయనకి భగవంతుడి దయ వల్ల ఆయురారోగ్యాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇన్ని రోజులు భగవంతుడు కాపాడుకొని వచ్చాడు. ఇప్పుడు లాస్ట్లో మేము అందరం కూడా దాన్ని సానుభూతి తెలియపరచు.
ఉభయ రాష్ట్రాలలో కొన్ని వేల మందికి అన్నదానం చేసినటువంటి మహామనిషి రామోజీరావు గారు ఈరోజు మన మధ్యలో లేనిదనేది చాలా బాధాకరమైన విషయం. ప్రియా పచ్చళ్ళ కాడి నుంచి, అదేవిధంగా మార్గదర్శి చిట్ ఫండ్స్ అయితే ఏమి, అదేవిధంగా ఈనాడు న్యూస్ పేపర్ అయితే ఏమి, అదేవిధంగా etv అయితే ఏమి, మన ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయ్యి భారతదేశంలోనే తలమానికంగా ఈ news ఛానల్ అనేది ఏర్పాటు చేసి, అదేవిధంగా రామోజీ ఫిలిం సిటీస్ ఏర్పాటు చేసి మనది ఏషియాలోకే, భారతదేశానికి కాదు ఏషియాలోకే కూడా అతి పెద్ద ఫిలిం సిటీగా ఏర్పాటు చేసి కొన్ని లక్షల మందికి జీవనోపాధి కల్పించినటువంటి మహామనిషి రామోజీరావు గారు. వారు ఈరోజు మన మధ్యలో లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. వారి కుటుంబ సభ్యులకంతా కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా కూడా వారు ఎక్కడున్నా కూడా, మనకు భౌతికంగా లేకపోయినా కూడా ఎక్కడున్నా కూడా వారికి అన్ని విధాలుగా కూడా దేవదేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి అంతా.
ప్రజాపక్షపాతి, అలుపెరగని అక్షర యోధుడైన స్వర్గీయ రామోజీరావు జనహితమే తమ అభిమతంగా జీవించారని తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ ఎం ఉమేష్ రావు నెమల్లూరు బుజ్జి అన్నారు. ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి ఘన నివాళి అర్పించారు. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు ఆకస్మిక మరణానికి సంతాపం తెలుపుతూ స్థానిక పూసల వీధి కూడలిలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూజలు చేసి రామోజీరావుకు ఘనంగా నివాళులర్పించారు. అక్షర యోధుడైన స్వర్గీయ రామోజీరావు జనహితమే తన అభిమతంగా జీవించారని తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ ఎం ఉమేష్ రావు నెమల్లూరు బుజ్జి అన్నారు. అయితే ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు గారి మృతి తెలుగు సమాజానికి తీరని లోటని, తాను ఎంచుకున్న వృత్తి పట్ల ఎంతో నిబద్ధత కనబరిచి ప్రజాస్వామ్య పరిరక్షణకు ఆయన ఉద్యమ స్ఫూర్తితో పనిచేశారని ఉమేష్ కొనియాడారు. మీడియా రంగంలో రామోజీరావు గారిది ప్రత్యేక శకమని, ఎన్నో సవాళ్లను సమస్యలను అధిగమించి ఎక్కడ తలవంచకుండా విలువలకు ప్రాధాన్యతనిస్తూ తన సంస్థలను నడిపిన విధానం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో srikalahasti పురపాలక సంఘం 18వ వార్డు మాజీ కౌన్సిలర్ షేక్ మహబూబ్ బాషా, తెలుగుదేశం పార్టీ నాయ బ్రాహ్మణ సాధికారిక సమితి Tirupati parliament social media convener Kota Chandrasekhar, minority విభాగం సీనియర్ నాయకులు సయ్యద్ చాంద్ బాషా, బీసీ విభాగం నాయకులు కృష్ణమూర్తి, గణేష్, శివ, చంద్ర, మైనార్టీ విభాగం నాయకులు షేక్ జిలానీ, షేక్ రియాజ్, మొగల్ అహ్మద్, సులేమాన్ తదితరులు పాల్గొన్నారు.
తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో ఎంపీ మాగుంట శ్రీనివాస్, గంటా రవితేజ వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల గంటా రవితేజ మాట్లాడుతూ శ్రీవారి ఆశీస్సులతో రాష్ట్రాన్ని కాపాడిన చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. నాన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తారని గంటా రవితేజ తెలిపారు. తిరుమల శ్రీవారిని తెలంగాణ ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత స్వామివారి ఆశీర్వాదం కోసం వచ్చానన్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లిలో 1,31,000 మెజార్టీతో గెలిచిందని, ప్రజలకు సేవ చేసే భాగ్యం కాంగ్రెస్ పార్టీకి దక్కిందని తెలిపారు. ఇక దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో ప్రజలు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డిని ఓడించారని, కేంద్రంలో నరేంద్ర మోదీ కూడా ప్రజలు ఒక గుణపాఠం నేర్పించారన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావడం కేంద్రంలో మంచి స్థానాన్ని గెలిచిందని తెలంగాణ ఎంపీ గడ్డం వంశీకృష్ణ తెలిపారు. ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకుని ప్రజలందరూ బాగుండాలని ప్రార్థించారని తెలిపారు. వీటీ news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా శనీశ్వర స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణానికి ప్రజలు సహకరించాలి, ప్రజలకు డిఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి విజ్ఞప్తి. srikalahasti ఆలయంలో ఘనంగా అమ్మవారి తిరుచి వాహన సేవ, వేడుకగా ప్రాకారోత్సవం. మీడియా దిగ్గజం రామోజీరావు మృతికి srikalahasti నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ ఘన నివాళి. పత్రికా రంగానికి ఆయన చేసిన సేవలు గుర్తు చేసుకున్న నేతలు. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.